గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా.
ఎక్కడ పుట్టింది గంగా అన్న చెప్పాలి. నాసిక జర గట్టిగా చెప్పరా. నాసిక్లో పుట్టి నడక నేర్చింది, నాసిక్లో పుట్టి నడక నేర్చింది, ఎత్తెత్తు కొండల్లో ఎగిరి దునికింది, ఆడుతూ పాడుతూ గంగా సాగింది, అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో గంగమ్మ గంగమ్మ
ఘనమైన గంగా కోల్. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా.
ఎక్కడికి వచ్చింది? బాసర. Very good. బాసరలో ఎవరుంటారు? చిన్నపిల్లగాళ్ళని తీసుకొని పోయి అక్షరాభ్యాసం నేర్పిస్తే బాగా చదువు వస్తుందనే నమ్మకంతో తీసుకుపోతారు సరస్వతమ్మ దగ్గరికి. అందులో సగం మంది బడి దొంగలు అవుతారు. బాసర కాడొచ్చి బాస చేసింది, సరస్వతమ్మను కలుసుకున్నది, కలుసుకున్నది, కన్నీరు పెట్టింది. అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో గంగమ్మ గంగమ్మ
ఘనమైన గంగా కోల్. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా.
అక్కడ కూడా ఆగలేదు గోదావరి. ఎక్కడికి వచ్చింది? వెంటనే ధర్మపురి ఉంటాయి. నిజామాబాదులోన నిప్పులు జరిగింది, బోధను కాడొచ్చి బోరున ఏడ్చింది, చెరుకు రైతుకు చేదు చూపింది, అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో గంగమ్మ గంగమ్మ
ఘనమైన గంగా కోల్. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా.
ఇది మన బతుకు జీవితం పాట ఇది. అక్కడ కూడా ఆగలేదు. లక్షలాది మందికి చెరుకులు పండించి తీపి చూపించేటువంటి రైతుకు చేదు చూపించి వెళ్ళిపోయింది. ఎటు పోయింది? ఎక్కడ పోయిందన్న? ధర్మపురి. Very good. కరీంనగర్లోన పాలు కట్టింది, ధర్మపురిలోన ధర్మం అన్నది, కాళేశ్వరములో కదులుతూ ఉన్నది, అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో, గంగమ్మ గంగమ్మ
ఘనమైన గంగా కోల్, గంగమ్మ గంగమ్మ కోల్, ఘనమైన గంగా కోల్.
కరీంనగర్లో కూడా ఆగలేదు. ఒక గొంతు తడుస్తలేదు, ఒక గుంట భూమి వాడతలేదు. ఎక్కడికి పోయింది? అంతేనా? వరంగల్. ఎవరుంటారు అక్కడ? సమ్మక్కను చూసి, సారక్కను చూసి, వందనమన్నది. జంపన్న వాగు జలకాలాడింది, నాగారంలోన నాట్యం చేసింది, అడవి ఆకులు ముద్దు పెట్టినయి, జింక పిల్లలు రంకెలు వేసినయి, అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో, గంగమ్మ గంగమ్మ
ఘనమైన గంగా కోల్, గంగమ్మ గంగమ్మ కోల్, ఘనమైన గంగా.
ఓరుగల్లులో కూడా ఆగలేదు. ఎక్కడికి పోయింది? భద్రాచలంలో ఎవరుంటారు చిన్న? రాములవారు. సీతమ్మ ఏడుస్తుంది. ఎందుకే సీతమ్మ ఏడుస్తున్నావు? నరుడు అన్నాడా, రాముడు అన్నాడా? ఎందుకే సీతమ్మ
ఏడుస్తున్నావు? ఎందుకే సీతమ్మ ఏడుస్తున్నావు?
అక్కలారా, అమ్మలారా, సీతమ్మ ఎందుకు ఏడుస్తుందంటే అక్కడ పోలవరం ప్రాజెక్టు కడతారట. 470 గిరిజన గ్రామాలు మునిగిపోతాయి. అయినా పర్వాలేదు కానీ మూడో పంట కోసం, ఆంధ్ర వాళ్ళ కోసం పోలవరం ప్రాజెక్టు కడతారట. అందుకు సీతమ్మ నా తెలంగాణ పరిస్థితి ఏందని అందుకు ఏడుస్తుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంతమందిని.